పవన్ టైటిల్
హ్మ్. నితిన్‌కి పవన్ టైటిల్ తమ్ముడు కూడా.
జనరల్గా తమ్ముడు టైటిల్ ఆ రోజు సూపర్ హిట్ అయింది కదా.
అవును.
పాపం నితిన్కి పాపం మళ్ళీ ఇంకో హిట్ కోసం తమ్ముడు అనే టైటిల్ పెట్టుకున్నారు. జనం నిజంగానే తమ్ముడు అనేటువంటి టైటిల్ చాలా బాగుంది, అది పవన్ కళ్యాణ్ గారిది అనేటువంటి ఉద్దేశంతో చాలామంది అభిమానంతో థియేటర్లోకి వెళ్ళారట.
హ్మ్.
వెళ్ళటం వెళ్ళిన దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు లేచి పరిగెడదామనే విధంగా కొంత ఆందోళనతో సినిమా బాగలేదనేటువంటి దాంతో బయటకు వచ్చేసారు. సినిమా చాలా అంటే డైరెక్టరు అంత బాధ్యతాయుతంగా బాధ్యత లేకుండా ఆ సినిమాని తీశారనేటువంటి విమర్శలు వస్తూ ఉన్నాయి.
హ్మ్.
అంటే ఎట్లా ఉండిద్దంటే ఒక పాయింట్, పవన్ కళ్యాణ్ గారిది హరిహర వీరమల్లు ట్రైలర్ రిలీజ్ అయింది.
హ్మ్.
ఇప్పుడే నేను చూశాను హరిహర వీరమల్లు ట్రైలర్కి సంబంధించి ఒక చిన్న ఫీడ్బ్యాక్ ఏంటంటే, అది తెలుగులో ఈ ట్రైలర్కి నలభై ఎనిమిది మిలియన్ల వ్యూస్ వచ్చినాయి అంట.
హుహు.
ఇంతవరకు పుష్పకున్నాయి ఇది ఫార్టీ ఫార్టీ టూ, దాన్ని దాటి ఫార్టీ ఎయిట్ మిలియన్ వ్యూస్ వచ్చినాయట.
హ్మ్.
అట్లాగే అన్ని భాషల్లో కలిపి sixty one point seven million views వచ్చినాయి.
హ్మ్.
హరిహర వీరమల్లు మొత్తం రికార్డ్స్ రికార్డ్స్ రికార్డ్స్ని ట్రైలర్ రికార్డ్స్ మొత్తం బద్దలు కొట్టేసింది. ఇది ఇప్పుడే వాళ్ళు తెలియజేసింది, మనం కాదు, ఎవరైతే ఆ నిర్మాణ సంస్థ ఉందో వాళ్ళు తెలియజేశారు.
హ్మ్.
అంటే ఎంత రీచ్ వచ్చింది? జనరల్గా ఆయన దానికి అంత వ్యూస్ వస్తే, తమ్ముడు అనే టైటిల్ పెట్టుకున్నారు కాబట్టి కొంచెం ప్రేమతో వెళ్ళి దాన్ని చూస్తే దానికి ఆ కొంచెం బెటర్గా ఉన్నా దాన్ని లాగేసేవాళ్ళు.
అవును.
మరి ఆ మరి ఎవరో ఆ ప్రతిభావంతులైనటువంటి ఆ సినిమా వాళ్ళు ఎవరో తెలియదు కదా, తమ్ముడికి అటు నితిన్కి దెబ్బేశారు, ఇటు వీళ్ళకి దెబ్బేశారు అనేది బాగా బిగ్ టాక్ నడుస్తూ ఉంది.
హ్మ్. సంజయ్.
సంజయ్
అసలు 'తమ్ముడు' సినిమా అప్పట్లో చాలా సూపర్ హిట్ సార్. సాంగ్సే చాలా సూపర్ హిట్ అయినాయి. మరి ఈ సినిమా ఎందుకు డిజాస్టర్ అయిందో గాని.
సంజయ్
సార్ చెప్పండి సార్.
ఏంటి ఎట్లా ఉంది తమ్ముడు సినిమా?
సార్ తమ్ముడు యాక్చువల్గా అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయింది. ఎందుకంటే నితిన్ కెరీర్లో
అనుకున్నంత స్థాయి లేదా, అసలు అసలు స్థాయి లేదా?
అసలు స్థాయి లేదు సార్. ఎందుకంటే సినిమాలో కంటెంట్ లేదు, బేసిక్గా స్టోరీ కానీ అది కానీ చాలా వరస్ట్గా ఉందని చెప్పి బయట పబ్లిక్ అంతా టాక్ అనమాట. ఎందుకు ఇలాంటి స్క్రిప్ట్స్ ఎంచుకుంటున్నారు అనే దాని మీద కూడా అసలు ఎవరికీ క్లారిటీ లేదు. ఎందుకంటే దిల్ రాజు గారు మొన్న చెప్ప మొన్న ఒక విషయం చెప్పారు, సినిమాలు ఎంచుకునే విషయంలో నువ్వు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. అలాగే అల్లు అర్జున్తో కంపేర్ చేశారు నితిన్ని. ఇద్దరు కూర్చొని ఆ నితిను దిల్ సినిమా చేసినప్పుడు, అలాగే అల్లు అర్జున్ ఆర్య సినిమా చేసినప్పుడు వీళ్ళిద్దరూ ఒక స్థాయిలో ఎదుగుతారు అనుకున్నాను, కానీ నితిన్ అక్కడే ఆగిపోయాడు అనే ఒక వ్యాఖ్యలు అయితే చేశారు. అదైతే దానికి నిరూపించుకున్నట్టుగా అయితే అనిపించింది సినిమా. సినిమాలో అసలు స్టోరీ కానీ అది కానీ ఎక్కడా లేదు, సాంగ్స్ కూడా నిరాశపరిచినాయి అని చెప్పి బయట పబ్లిక్ అంతా మాట్లాడుకుంటున్నారు సార్ దీని గురించి.
ఓకే.
తమ్ముడు సినిమాలో <clears throat> Pawan Kalyan గారి తమ్ముడు సినిమాలో సాంగ్సే అసలు సూపర్ హిట్, డూపర్ హిట్స్.
అట్లాగే ఏంటి ఇప్పుడు Harihara Veeramallu views sixty one point seven million views వచ్చినట్లుగా నిర్మాణ సంస్థ తెలియజేసినట్లుంది కదా, అది ఎన్ని గంటల్లో ఏంటి?
సార్, హరిహర వీరమల్లు చూసుకుంటే ట్రైలర్ ఏదైతే రిలీజ్ చేశారో, రిలీజ్ చేసిన ఒక ఎనిమిది గంటల్లోనే దాదాపు సిక్స్టీ ఫోర్ మిలియన్స్ పైన వచ్చేసిందని చెప్పి ఒక టాక్ అయితే ఉంది సార్. ఎందుకంటే హరిహర వీరమల్లు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏంటి అని చెప్పి. మొన్న జ్యోతి కృష్ణ గారు కూడా చెప్పారు, ఖుషీ సినిమాని దాటి హరిహర వీరమల్లు అయితే ఉండబోతుందని అయితే చెప్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు యాక్టింగ్ కానీ అది కానీ ఇందులో చాలా బాగుంది. ఫ్యాన్స్ కూడా మొన్న ఈగర్లీ వెయిట్ చేశారు దీనికోసం. అలాగే ట్రైలర్ రిలీజ్ కూడా చూసుకుంటే దాదాపు ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు థియేటర్స్లో అయితే రిలీజ్ చేశారు థియేటర్కల్ ట్రైలర్. సో ఇలా హరిహర వీరమల్లు కోసం అయితే జనాలు ఎప్పుడెప్పుడా అని చెప్పి వెయిట్ చూస్తున్నారు సార్ ఈ సినిమా కోసం.
ఓకే సరే అయితే రైట్ సంజయ్, ఇదండి మొత్తానికి భువన గారు.
హ్మ్.
అంటే తమ్ముడు సినిమా పెట్టి పేరు పెట్టుకొని కూడా దాన్ని సినిమాని ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఆ బూస్ట్ ఉండిద్ది, ఆ బూస్ట్ని క్యాష్ చేసుకొని కూడా పాపం దాన్ని ఇచ్చేయలేకపోయారు.
హిట్ చేసుకోలేకపోయారు.
కొంచెం శ్రద్ధ పెట్టాలి. దిల్ రాజు గారికి ఆయనది లక్కీ హ్యాండ్, కానీ బట్ అన్నీ ఈ మధ్య అన్నీ ఆయనకి కాలిపోతున్నాయి, మామూలుగా కాలిపోవట్ల.
డిజాస్టర్స్.
ఆయన ఏది గాలి పట్టుకుంటే అది కాలి అవతల పడిపోతుంది.
హ్మ్.
మరి ఎందుకు అట్లా జరుగుతుంది అనేది ఆయనకి ఆయన చూసుకోవాలి. అంటే ఆయన ఎక్కడో తన కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అయ్యి ఉండింది, అలా కావాల్సిన అవసరం లేదు.
హ్మ్. నితిన్ కూడా పవన్ కళ్యాణ్‌కి సూపర్ పెద్ద ఫ్యాన్ అసలు.
అందుకే పెట్టుకోగలిగాడు కదా.